Anantapuram S P కార్యాలయం వద్ద సీఐ రాజు చేసిన అరాచకాలను, అక్రమాలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జీతం ప్రజలది సేవ పయ్యవలది సివిల్ పంచాయతీల ఎక్స్పర్ట్ సిఐ రాజు అనే ప్లకార్డులు చేత పట్టుకొని కూడేరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పిన మాట జవదాటని వ్యక్తిలా తన వృత్తికి విరుద్ధంగా అన్ని కోణాల్లో విధేయుడై ఉండడం ఎంతవరకు సమంజసమని సీఐ రాజుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కూడేరు పోలీస్ స్టేషన్ ముందే ఇసుక తరలింపు, గ్రానైట్ రాయి తరలింపు, ఎమ్మెల్యే గ్రామానికి పక్కన ఉన్న గ్రామంలో జూదం గృహాలు వంటివి జరుగుతుంటే వాటిని పట్టించుకోకుండా సమస్య అని వచ్చిన వారిని తెలుగుదేశం పార్టీలో చేరితేనే నీకు విముక్తి ప్రసాదిస్తానన్నట్టుగా, లేదంటే వయస్సుతో సంబంధం లేకుండా వ్యంగ్య భాషతో తిడుతూ ఎమ్మెల్యేకు తొత్తుగా ప్రవర్తిస్తున్న సీఐ రాజును వెంటనే సస్పెండ్ చేయాలని అనంతపురం ఎస్పీ కార్యాలయంలో ఈరోజు పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేశానని, ఒకవేళ సీఐ రాజుపై చర్యలు తీసుకోకపోతే ఇలాంటి కార్యక్రమాలు ఉరవకొండ నుండి మరెన్నో ఉద్భవిస్తాయి అని పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
స్టార్ట్ చేద్దామా? చేద్దాం.
చేద్దాం.
తిప్పుకొని
నమస్తే నమస్తే.
పోదామా?
అనంత ఏం మరి అనంత అన్నాడు.
ఇదే విలాసం, ఇదే విలాసం, ఇదే విలాసం, ఇదే విలాసం, ఇదే విలాసం, ఇదే విలాసం.
సస్పెండ్ చేయాలి. ఎస్పీ గారు వెంటనే.
ఉరవకొండ నియోజకవర్గం కూడేరు మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు అరాచకాల్ని, దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎస్పీ కార్యాలయం ముందు బైఠాయించి ఇక్కడ నుంచి ఎస్పీ గారి ఆఫీసులో మెమరాండాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఎస్పీ గారి దృష్టికి ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ చేస్తున్న అరాచకాల్ని తీసుకురావడం జరిగింది. ఒక థర్డ్ రేట్ మనిషిలాగా ఈ సిఐ బిహేవ్ చేస్తా ఉన్నాడు. నోటికి అద్దు అదుపు లేకుండా, ఎదుటి వారికి ఆత్మగౌరవం ఉంటుందనేటువంటి ఆలోచన కూడా లేకుండా అనాగరికంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ప్రజాప్రతినిధులు, దళితుల పట్ల, పెద్ద మనుషుల పట్ల ఆయన అత్యంత ఘోరంగా మాట్లాడడం, అవమానపరచడం చేస్తా ఉన్నాడు. తోటి పోలీసులు కూడా ఆయన ప్రవర్తన పట్ల అసహించుకుంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే కడదరగుంట అనేటువంటి గ్రామంలో అక్కడ వాళ్ళ పొలంలో మట్టి తవ్వుకున్నారని చెప్పి ఇద్దరు కురుబ కులస్తుల్ని, వైఎస్ఆర్ పార్టీ అనుకూలుల్ని పిలిచిపోయి కొట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటట్టు చేసి టీడీపీ పార్టీలో చేర్పించడం జరిగింది. అదేవిధంగా ముద్దలాపురం అనేటువంటి గ్రామంలో కొన్ని దశాబ్దాలుగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న దారి తగాదాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని బెదిరించి ఫైన్ వేస్తా అని చెప్పి, వాళ్ళ ఇల్లు కూల్చేస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని పయ్యావుల శ్రీనివాసుల దగ్గరకు పంపించి ఆడపోయి కండువా వేయించుకొని వస్తే మిమ్మల్ని వదిలిపెడతా అని చెప్పినాడు. వాళ్ళు కండువా వేయించుకొని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ పోయి అక్కడ కేకులు కట్ చేసి సిఐ గారు సంబరాలు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వస్తే తానే స్వయంగా కేకులు కట్ చేస్తాడు ఈ సిఐ గారు.
మరి ఈరోజు ఎవరో చిన్న పొరపాటు చేస్తే దాన్ని అడ్డు పెట్టుకుని లక్షల రూపాయలు ఫైన్ వేస్తా అని బెదిరించి అరాచకం చేసే ఈయన ఈయన పోలీస్ స్టేషన్ ఎదురుగే వందల లారీలు ఇసుకను అక్రమంగా తవ్వుకున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో పది కోట్ల విలువ చేసే బ్లాక్ గ్రానైట్ ని పోలీస్ స్టేషన్ ముందే ఎలాంటి అనుమతులు లేకుండానే ఈరోజు వ్యాపారం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ మండలంలో జూద గృహాలు నడిపిస్తా ఉన్నాడు, వీళ్ళందరితో వాటాలు తీసుకుంటా ఉన్నాడు. ఈరోజు ఇట్లాంటి పోలీస్ ఆఫీసర్లని ఉత్తమమైన వాళ్ళుగా భావించి మళ్ళీ రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు నియమించుకొని ఈ అరాచకాలకి ఈరోజు అండగా నిలుస్తున్నాడంటే వీటన్నింటిలో మీకేం భాగస్వామ్యం ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదేనా మీరు చేసే అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతున్నా. గ్రామ గ్రామంలో ఇట్లాంటి పోలీస్ అధికారులను పెట్టుకొని విచ్చలవిడిగా జూదం ఆడించడం, విచ్చలవిడిగా దొంగసారా వ్యాపారం చేయించడం, విచ్చలవిడిగా గ్రానైట్ వ్యాపారాలు చేయడం, అన్ని రకాల అరాచకాలు చేయించడం మీ అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు వాటా లేకపోతే వీటన్నిటిని యథేచ్ఛగా ఎట్లా కొనసాగిస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ ఊరి చుట్టే, సొంత గ్రామం చుట్టే గ్రామ గ్రామాల్లో జూదం వందల మంది వచ్చి లక్షలాది రూపాయలు ఏ విధంగా ఆడుతున్నారు? నీకు కనపడవు ఇవన్నీ కేశవ్? నోరెత్తితేనే అభివృద్ధి అని చెప్పి చాలా అభ్యుదయవాదిగా మాట్లాడుతూ ఉంటావే, మరి ఇవన్నీ నీకు కనపడవా? నీ నియోజకవర్గంలో ప్రజల్ని వ్యసన పరులుగా మారుస్తున్నటువంటి ఇలాంటి వాటన్నిటిని ఏ విధంగా అనుమతిస్తున్నారు మీకు సంబంధం లేకపోతే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమాత్రం కూడా నియోజకవర్గంలో గౌరవం ఉండాలన్నా, నియోజకవర్గంలో శాంతియుతంగా ఉండాలన్నా, నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం నిలబడాలన్నా ఇట్లాంటి ఆఫీసర్స్ని ఫస్ట్ నియోజకవర్గం నుంచి బయటికి పంపించమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఎస్పీ గారు, డిఐజీ గారు ఈ అరాచకాల పైన ఒక్కొక్కటి కంప్లైంట్ ఇస్తాం, పత్రికల్లో వచ్చినా వాటన్నిటిని విచారణ జరిపి ఇట్లాంటి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో మరింత తీవ్రమైనటువంటి ఉద్యమం తీసుకొస్తాం. ఇట్లాంటి పోలీస్ జులుంని మేము అనుమతించే ప్రశ్న లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే మా రాష్ట్ర డైరెక్టర్, ఇంతకుముందు కురుబ సంఘం నాయకుడు గోవింద్ వాళ్ళ అల్లుడు ఇరవై నాలుగు ఎకరాల భూమి కొంటే అన్ని హక్కులు ఉన్న ఇంజంక్షన్ ఆర్డర్లు.